Hi hello, kaju caramel chocolate చేస్తున్నానండి. పిల్లలకి చాలా ఇష్టంగా తింటారండి. మనం దుకాణాల్లో చేసు కొనుక్కునే కన్నా ఇలా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, పంచదార, మిల్క్ మేడ్, కొంచెం నెయ్యి అండి. వీటితోటే నేను kaju milk maid chocolate caramel chocolate ఎలా చేయాలో చూపిస్తాను. ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పంచదార వేసుకొని ఇది క్యారమిల్ చేసుకోవాలి. జీడిపప్పుని నేను మిక్సీ చేసుకుంటున్నానండి. ఇది పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోని నీళ్ళు లేకుండా ఈ పంచదారని క్యారమిల్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలాగా ఇలా చేసిన తర్వాత నేను కొంచెం ఒక స్పూను నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి ఇది బాగా కలపాలి. ఇది కలిపిన తర్వాత మిల్క్ మేడ్ని ఇప్పుడు వేసుకోవాలండి. మీకు నేనైతే ఒక దా నేను ఒక హాఫ్ వేసుకుంటున్నాను మిల్క్ మేడ్. మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. నేనైతే హాఫ్ వేసాను. వేసి బాగా కలుపుకోవాలండి. ఇది ఇది దగ్గరికి బాగా దగ్గర పడాలి. ఆ తర్వాత జీడిపప్పుని మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ జీడిపప్పుని కూడా పౌడర్ చేసుకున్న జీడిపప్పు పౌడర్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలిపిన తర్వాత మనం పాలమిగడ ఉంటుంది కదండి, మనం పాలమిగడనే వేసుకోవచ్చు, లేకపోతే లేదు మీరు ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గర ఉందని నేను పాలమిగడ పై పాలమిగడ ఒక్కటే నేను ఆ మిగడ నేను పాలమిగడ వేస్తున్నాను. ఈ పాలమిగడని వేసుకొని బాగా కలపాలండి. కలిపి దగ్గర పడిన దాకా మనం కలుపుకోవాలి. మనకి చేతికి అంటుకోకుండా ఉంటే చాలు. ఇప్పుడు ప్లేట్కి నెయ్యి రాసి మనం ఈ కలిపిన మిశ్రమాన్ని మనం ప్లేట్లో వేసుకోవాలి. వేసుకొని ఇది చల్లారనివ్వాలండి. ఎందుకంటే ఒక పది నిమిషాలు చల్లారాలి. చల్లారిందంటే కొంచెం గట్టి పడుతుందండి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం స్పూన్లు ఉంటాయి కదండి, పిల్లలకి చాలా ఇష్టంగా లాలీపాప్లు అంటే చాలా ఇష్టం. అలాగా చేసుకోవచ్చు, మామూలుగా రౌండ్గా చేసుకోవచ్చు. నేను పిల్ల మా పిల్లలకి ఇలా లాలీపాప్లు అంటే ఇష్టమని నేను స్పూన్లో పెట్టేసి చూపిస్తున్నాను. ఇవి ఐస్ క్రీమ్ స్పూన్స్ అండి. మనం ఇందులోని ఇలా నేను ఈ మిశ్రమాన్ని ఒక్కొక్కటిగా నేను వేసి పెడుతున్నానండి. ఇలాగా ఇష్టంగా తింటారు. మనకి ఇలా కాకుండా మామూలుగా రౌండ్గా బిళ్ళల్లా మనం చేసుకోవచ్చు. చాక్లెట్లు అంటే నేను ఇలా రౌండ్గా చాక్లెట్లా చేస్తున్నానండి. చాక్లెట్లా చేసుకొని కూడా మనం పిల్లలకి ఇవ్వచ్చు. పిల్లలకి స్కూల్ బాక్సుల్లో కూడా పెట్టుకోవచ్చండి. ఇవి చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఈ చాక్లెట్స్ నిలువ కూడా ఉంటాయండి, ఏమీ పాడవవు, ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి. అయిపోయండి kaju caramel chocolates. చాలా ఈజీగా సింపుల్గా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు.